కాకినాడ జిల్లాను ఏలేరు వరదలు చుట్టుముట్టాయి. దీంతో దిగువ ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టుకి వరద పోటెత్తింది. నీరు దిగువకి వదలడంతో కిర్లంపూడి మండలం నీట మునిగిపోయింది. మండలంలోని 10 గ్రామాలకు పైగా వరదల్లో చిక్కుకున్నాయి. రాజుపాలెం వాలు కాలువకు భారీగా గండి పట్టడంతో దాదాపు 10,000 ఎకరాల్లో పంట నీట మునిగిపోయింది. ఏలేరు ప్రాజెక్ట్ పొంగి పొర్లడంతో రాజుపాలెం కాలువకు గండి పడింది. దీంతో పంట పొలాలతో పాటు 160 కుటుంబాలకు పైగా ముంపులో చిక్కుకున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజుపాలెంలో ఉన్నాం. రాజుపాలెంలో ఏలేరు కాలువకు గండి పడడంతో పూర్తిగా కొన్ని గ్రామాలు నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ కొంతమందిని ఇప్పటికే వేరే పునరావాస కేంద్రాలకి తరలించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇళ్ల మధ్యలోకి లోపలికి నీళ్లు వెళ్ళిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. మహిళలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి నేతలతో పాటు అధికారులు కూడా చేరుకున్నారు, రెవెన్యూ యంత్రాంగం. అయితే ఈ
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏలేరు కాలువకు సంబంధించినటువంటి దాదాపుగా 24.11 టీఎంసీల వరద ప్రవాహం పెద్ద ఎత్తున వచ్చేయడంతో పొంగి పొరలడంతో ఈ ఎక్కడెక్కడైతే అల్పంగా ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఈ గండ్లు పడిపోయి తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఆర్డీఓ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి వేరే చోటకి తరలించేందుకు, వాళ్ళని ఒప్పించేందుకు వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. కొన్ని
ఇళ్ళకి వెళ్ళేయండి. ఇంక మరి అక్కడ నుండి మా ఇల్లు దీంట్లోకి వచ్చాను, ఇల్లు పోయే చూడండి. ఇళ్ళకి వెళ్ళిపోయండి. మరి
గండి పడకపోతే మామూలుగా ఉండేదా?
గడ్డి పడకపోతే కొంచెం మెట్టుకాడికి వచ్చి ఆగిద్దండి. ఇప్పుడు ఇళ్ళలో పోయండి. మరి
అంతకుముందు ఎప్పుడైనా అలా వచ్చిందా?
అలాగే ఎప్పుడు రాలేదండి. ఒకసారి వచ్చిందండి, మూడోసారి
ఇప్పుడు ఏమన్నారు, వేరే దగ్గరికి వెళ్ళమంటున్నారా?
వేరే దిక్కునకి వెళ్ళమంటున్నారండి. మరి గండి కట్టిస్తే న్యాయం చేసినట్టు ఉంటుంది. అంటే 2-3 సార్లు అలా తడుస్తూ ఉంటున్నాం, ఎస్ఐలు కూడా పోతున్నాయి,
ఇంకెక్కడ బాగుంది బాబు,
ఇప్పుడు పంట పొలాలు కూడా నీట మునిగిపోయి నాశనం అయిపోయినట్ట.
అన్నీ పోయే అయిపోయండి.
మేము కూడా పోతున్నాం. అంటే ఇప్పుడు బల్ల కొట్టుకాడ నుంచి ఆలుకాలకి
చేలు పోయి నాన్నగారు
కాలువ గోడ కడితే న్యాయం జరిగిద్దండి.
అయ్యో.
ప్రస్తుతం స్థానిక ఆర్డీఓ ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరినీ వేరే చోటకి తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం స్థానికంగా ఆర్డీఓ ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇక్కడున్న దృశ్యాలు చూడొచ్చు. ఆయన్ని వేరే చోటకి రమ్మనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ స్థానిక ఆర్డీఓ అంటే మొత్తం ఎంతమంది ఎక్కడ తరలిస్తున్నారు?
ఇక్కడ ఒకటి సచివాలయము, స్కూలు ఒకటి పెట్టాము. రెండిట్లో పెట్టామండి. పక్కన ఇంకొకటి ప్రైవేట్ హౌస్ ఉంది. ఇట్లా మూడిట్లో అరేంజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ దాదాపుగా ఒక 150 మంది ఫ్యామిలీస్ ఉంటాయి. వీళ్ళందరినీ కూడా వాళ్ళకి లంచ్ ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు ఆ ప్లేస్కి తీసుకెళ్ళడానికి అందరిని మోటివేట్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇంకా కొన్ని చోట్ల ఏదో అల్పంగా ఉంది చెప్తున్నారు, ఏరుల కాలువకు సంబంధించి అల్పంగా ఉందంటున్నారు. ఎక్కడెక్కడైనా గండ్లు పడే అవకాశం గుర్తించారా?
అంటే ఇంకా అసలు అంటే మనకి ఇప్పుడు ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాం. అంటే యాక్చువల్గా ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాము. 20,000 అనుకున్నాము. ఇప్పుడు అక్కడ ఇన్ఫ్లో 43,000 ఉందన్నమాట. అది అక్కడ కూడా మొత్తం ఫుల్ రిజర్వాయర్ నిండిపోయి ఉంది. ఇప్పుడు దాన్ని గ్రాడ్యువల్గా వదులుతున్నారు అనమాట.
అప్పనంపాలెంలో అక్కడ సంబంధించినటువంటి పూర్తిగా వంతెన పూర్తిగా డ్యామేజ్ అయిపోయి పైనుంచి పొంగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రాజుపాలెంలో కూడా ఇదే పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి వికలాంగులతో పాటు స్థానిక వృద్ధులను కూడా వేరే చోటకి తరలిస్తున్నారు స్థానిక ఆర్డీఓతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు.